లో మా కుటుంబ సభ్యులు 4 ఎకరాలు ప్లస్ ఎక్స్ కార్పొరేటర్ గారు శోభనాద్రీశ్వరరావు గారు ఒక 2 ఎకరాలు, రామకృష్ణ గారు 1 ఎకరం, తలా 6 ఎకరం, తలా ఎకరం 11 ఎకరాలు కొన్నామమ్మ. 1991 registered mutation document.
Okay sir.
91లో registration అమ్మా. అది 400 ఎకరాల పైరచర్ల ల్యాండ్, 123 ఎకరాలు రిటర్నబుల్ ల్యాండ్. నేను రాజకీయాల్లోకి రాకముందు 2006లో కొన్నానమ్మా.
Okay sir.
2006లో తర్వాత 2008లో కోర్టులో పడింది. 2010లో కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఏమని? ఇది ఎస్ఎఫ్సి భూమి కాదు, ప్రభుత్వ భూమి కాదు అని. పైసల పట్టి, పహాని, మోటేషన్, అలాగే ల్యాండ్ కన్వర్షన్, పాస్బుక్లు అన్ని ఉన్నాయి. రిటర్నబుల్ ల్యాండ్ లో ఇచ్చినట్టుగా కూడా 2006లో 2010లో ఎంఆర్ఓ మాకు ఇచ్చాడు, 91లో వాళ్ళకి ఇచ్చాడు. ఫస్ట్ ఆ ఏరియాకి ఫస్ట్ డాక్యుమెంట్ మాది. నేను రాజకీయాల్లోకి రాకముందు కొన్నాం. ఇవాళ కొంతమంది స్వార్థపరులు, హైయెస్ట్ కబ్జాలు చేసేవాళ్ళు, హైయెస్ట్ భూ కరప్షన్ చేసేవాళ్ళు మా మీద కంప్లైంట్ ఇచ్చారు. వాస్తవాలు చూడకుండా కళ్ళు మూసుకొని అధికారులు మా మీద పడ్డారు.
మీకేమైనా నోటీసులు ఇచ్చారా సార్?
ఎటువంటి నోటీస్ కూడా ఇవ్వలేదమ్మా. ఎటువంటి నోటీస్ కూడా ఇవ్వలే. నేను కోర్టుకు వెళ్ళా, court not to interfere order ఇచ్చింది. నా పొజిషన్ లో నేనున్నా.
ఓకే. ఆదివారం రోజు అంటే మీ భూమిలోకి ప్రవేశించి మొత్తం ఆ గోడను కూడా ఏదో కూల్చేసినట్టు.
ఆదివారం రోజున 35 సంవత్సరాల నాడు కట్టినటువంటి బిల్డింగ్ కూలగొట్టారు. ఇదేంటంటే మరి తెలియక కొట్టారు, ఒక సైడ్ కొట్టబోయి ఒక సైడ్ కొట్టారు అనేది కొంతమంది వాదన. వాస్తవం ఏంటనేది రేపు పొద్దున కోర్టుకు తెలియజేస్తారు వాళ్ళు.
ఇప్పుడు హైడ్రాని మేము అంటే సార్ మీ ల్యాండ్ జోలికి వచ్చారని మీరు విమర్శిస్తున్నారా? బట్ బేసిక్ గా హైడ్రాని మీరు అంటే
hydra అనేది మంచిదమ్మా. ఎందుకు? చెరువులు కాపాడటం, నాలాలు కాపాడటం, ప్రభుత్వ భూములు కాపాడటం అనేది ఎటువంటి తప్పు లేదు. ఇది భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేది. ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయంతో ఒక కాన్సెప్ట్ తో పెట్టారు. నాలాలు చూస్తున్నాం, భారీ వర్షాలు మీరు చూశారు.
అవును అవును.
ఈ పరిస్థితుల్ని కాపాడుకోవాలంటే నాలాలని, చెరువుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కానీ వాస్తవాల దగ్గరలోకి వెళ్ళి వాస్తవాలు తెలుసుకొని చేస్తే ఇది సమాజానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవనేది నా భావన.
ఓకే.
హైడ్రాని ఖచ్చితంగా స్వాగతిస్తాం మనం, కానీ చూడకుండా తొందరపాటు చర్యలు మంచిది కాదనేది నా భావన.
ఓకే. సో ఈ 307 వచ్చేసి మీ భూమి అంటారు అది.
307 మేము కొనుక్కున్న భూమి మాది అంటున్నాం.
ఓకే. ఓకే.
ఎటువంటి డాక్యుమెంట్ కావాలన్నా ఎక్కడికైనా మేము చూపించడానికి రెడీ, దాపరికం లేదు. ఇవన్నీ ప్రభుత్వ కోర్టు డాక్యుమెంట్స్.
ఏది ఏదో నోటరీలు వ్యాలిడేషన్లు కాదమ్మా. 91 రిజిస్ట్రేషన్, 91 మోటేషన్, 96 పట్టా భూమిలో మైనింగ్ పర్మిషన్ ఇస్తున్నట్టుగా కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఆ రోజున కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇవాళ కొత్తగా మేమేమి రాజకీయాల్లోకి వచ్చినాక ఒక గజం కొన్నది లేదమ్మా. నేను రాజకీయాల్లోకి వచ్చే రోజున 2006లో నేను ఇండిపెండెంట్ గా పోటీ చేశానమ్మా. 2009లో ఆ రోజున ఇది 2009లో నేను ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు ఎలక్షన్ ఆఫ్ డ్యూటీలో ఇచ్చా. 2014లో ఎలక్షన్ ఆఫ్ డ్యూటీలో ఇచ్చా. 2018లో ఇచ్చా, 24లో ఇచ్చా. ఇది ఏమన్నా తేడా ఉంటే ఇవ్వగలుగుతామా?
Right sir. Sir అయితే నాకు ఒకటి చెప్పండి, బేసిక్ గా అంటే ఇది సమయం కాదు కానీ అడగాల్సి వస్తుంది కాబట్టి, హైడ్రా విషయంలో మీరు స్వాగతిస్తున్నామని చెప్తున్నారు, బట్ మీ నియోజకవర్గానికి సంబంధించి చాలా మందిని హైడ్రా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భం కనిపించింది. ఆ టైంలో మీరు ఏమన్నా
నేను అక్కడ అందుకనే నేను క్లారిటీగా చెప్పా మీకు, కొన్ని తొందరపాటు చర్యలు జరుగుతున్నాయి. వచ్చిన వాళ్ళు కూడా వాస్తవం తెలుసుకోకుండా కొంత రాక్షసత్వంగా వ్యవహరిస్తున్నారు. చెప్పిన మాట వినాలా, విని వాస్తవం ఎంతవరకు ఉన్నది అనేది అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అవసరమైతే నోటీస్ ఇచ్చి పిలిపించుకొని వాళ్ళ డాక్యుమెంట్లు వెరిఫికేషన్ చేసి ఉంటే స్థానికంగా పర్చేజ్ చేసి వాస్తవాలు ఉంటే అటువంటి వాటిని కూలగొడితే ఎవరైనా సహజంగా వ్యతిరేకిస్తారు.
అవును అవును సార్, అవును సార్.
వాస్తవ రూపానికి దగ్గరగా వెళ్లాలనేదే నా భావన.
రైట్ సార్, అంటే పేద ప్రజల మీదకి వెళ్ళడాన్ని ఎలా చూస్తారు సార్?
ఎందుకంటే అమ్మా అపోజిషన్ పార్టీ కావచ్చు, అమ్మా అపోజిషన్ పార్టీ కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, చెరువులు నాలాలు ప్రభుత్వ భూములు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని.
సార్ ప్రభుత్వం, అవును.
ఏ ప్రజాప్రతినిధి అయినా ఎవరైనా కూడా దీని మీద స్వాగతించాల్సిందే. ఎందుకంటే కబ్జాలు చేసుకోమని ఎవరు చెప్పరు కదమ్మా.
అవును సార్, అవును సార్.
ఇవాళ హాస్పిటల్ కట్టడానికి ప్రభుత్వ భూములు లేవు, స్కూల్స్ కట్టడానికి ప్రభుత్వ భూములు లేవు, బస్తీ దవాఖానాలు పెట్టడానికి ప్రభుత్వ భూములు లేవు. రకరకాల ప్రభుత్వ ఫెసిలిటీస్ ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడే మహిళా భవన్లు, అలాగే చిన్న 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 పిల్లల కోసం ఇవాళ అంగన్వాడీ సెంటర్లు పెడుతున్నాం.
అవును సార్, అవును సార్.
కబ్జాలు చేయడానికి భూములు ఉన్నాయి కానీ ఈ వనరులు వాడుకోవడానికి భూములు లేవు.
రైట్ సార్, అంటే నేను కాదనట్లేదు ఈ మాట ఎక్కడ కూడా, బట్ అయినప్పటికీ పేద ప్రజల మీద ధ్వజమెత్తడాన్ని మీరు ఏ విధంగా చూస్తారు సార్? అంటే వాళ్ళకు ఒక పునరావాస కేంద్రమైన కల్పించి అట్లీస్ట్ వాళ్ళకి ముందస్తుగానే చెప్పి అక్కడి నుంచి పంపిస్తే ఒక రకంగా ఉంటది కదా. డైరెక్ట్ గా ఉన్న సామాను అప్పటికప్పుడే బయట పడేయడాన్ని మీరు అంటే మీ నియోజకవర్గంలోనే చాలా జరిగేవి ఇట్లాంటివి.
నా నియోజకవర్గంలో ఒకటి రెండు చోట్ల జరిగినాయి అమ్మా. ఎన్ కన్వర్షన్ దగ్గర ఒక చోట, సున్నం చెరువు దగ్గర ఒక చోట, ప్లస్ ఇప్పుడు సర్వే